కాంట్రాక్టర్ పిలిపించిన కూలీల్లో ఉండి వీళ్ళు సైలెంట్గా చేసుకోవాలి.
అంటే అలాగా మందు పాత్రలు ఈళ్ళు ముందే ఎక్కడైనా పెట్టేసుకొని ఉంచుకుంటారా?
మీకు అడవుల్లో చాలా చోట్ల అట్లాగే ఉంటాయి.
వాళ్ళొచ్చినప్పుడు పేలుస్తారేమో దాన్ని.
అంతే.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే అదేదో నొక్కేయి ఉండే, తర్వాత అట్లాంటివి అయితే అది పెద్ద పెద్దవి అవుతున్నాయి అనేసి ఇప్పుడు ఐఈడీలే.
ఆ! నొక్కేయండి. ఇక పవర్ ఇచ్చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు గారిది ఐఈడీదే.
ఆ! హ్మ్.
అంటే సెల్ ఫోన్ సిగ్నలు, లేకపోతే కనుక దానికి సంబంధించిన ఒక చిన్న బటన్స్ ఉంటాయి, మిషన్, దాన్ని తీసుకెళ్ళి దాన్ని నొక్కితే వెళ్తుంది అనమాట.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు అట్లాంటిదైతే ఎంతెంతమంది కూర్చుని చెయ్యరు వాళ్ళు.
హ్మ్. అంటే ఒకటి సార్.
అలా చేస్తే, అలా రాదలుచుకుంటే ఇట దొరకరు కూడా.
హ్మ్. బెజవాడ లాంటిది ఒక సేఫ్ షెల్టర్ జోనా మావోయిస్టులకేమన్నా?
బెజవాడ ఏంటంటే ఆంధ్ర మొత్తం సేఫ్ జోనే ఇప్పుడు టెర్రరిస్టులకి, నక్సలైట్లు ఇద్దరికి.
మావోయిస్టులకి. టెర్రరిస్టులు కూడానా? హ్మ్.
టెర్రరిస్ట్ ఇప్పుడు దొరకలా. విజయనగరం దొరికినోడు ఎవడోడు?
హ్మ్.
లేకపోతే నంద్యాలలో పోలీస్ స్టేషన్ తగలబెట్టినటువంటి వాళ్ళు ఎవరు?
హ్మ్. హ్మ్.
తర్వాత గుంటూరులో మొన్న ఢిల్లీ వేలుల కేసుకు సంబంధించి ఇక్కడ వాళ్ళని కొంతమందిని పట్టుకోలేదా?
అంటే అంత ఫ్రీగా ఎలా తిరగలుగుతున్నారు మరి వాళ్ళు రాగలుగుతున్నారు?
మీకు టెర్రరిస్టులకేమో ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో ముస్లిం సామాజిక వర్గం ఎక్కువగా ఉండి వాళ్ళందరికీ కూడా తెలియదు.
హ్మ్. సపోర్ట్. హ్మ్.
వీళ్ళు మామూలుగా కొత్తోడు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. అంటే లోకల్ సపోర్ట్ ఏమి ఉండదా?
అంటే టెర్రరిస్ట్ అని తెలిస్తే ఏ ముస్లిం సపోర్ట్ చేయడు.
చేయరా? ఓకే. హ్మ్.
వీళ్ళు ఏంటంటే విదేశాల నుంచినో ఇతర రాష్ట్రాల నుంచినో వచ్చామని చెప్పి చేతిలో కాస్త డబ్బులు పట్టుకుని కొంచెం ఎక్కువ ఎక్స్పెండిచర్, అంటే బిర్యానీ పెట్టించడాలు, లేకపోతే సరదాగా 10 మందితో కలుస్తున్నారనుకోండి, వీళ్ళు తమలో కలిపేసుకుంటారు.
హ్మ్. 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 అది మనోడేగా.
చిన్న ఇప్పుడు కొట్టు పెట్టాడు, చిల్లర కొట్టు అతను, లేకపోతే బట్టలు కొట్టు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముస్లిం అమ్మాయి వచ్చినప్పుడు రూపాయి తక్కువ తీసుకోమ్మా అంటూ మర్యాదగా మాట్లాడు.
హ్మ్.